మీరు కూడా మీకు తోచింది మీరు చేస్తూ సమాజానికి ఎంతో సేవ చేస్తున్నారు. యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి అభిమానులు. కొంచెం సమన్వయం పాటించండి. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను? భావసురాణి జన్మాంతర సౌహృదాని అంటారు. అంటే పోయిన జన్మలో మనకున్న పరిచయాలతో ఈ జన్మలో కొంతమందిని మనం పొందగలుగుతాం. కానీ ప్రత్యూష చెప్పండి, ఇన్ని లక్షల కోట్ల మంది అభిమానాన్ని పొందడం అంటే అది అసాధారణమైన విషయం, సాధారణమైన విషయం కాదు. సరే, అది మీరు నా నుంచి ఏమి ఆశించకుండా మీరు నన్ను అభిమానిస్తున్నారు. నేను హిందూపూర్ ఎమ్మెల్యేగా, అలాగే Basavatarakam Indo American Cancer Hospital Research Institute chairman గా, ఒక నటుడిగా ఆరోగ్యం ఇటేమో నా హిందూపూర్ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు నేను కృతజ్ఞుణ్ణి. రెండు సార్లు గెలిపించారు నన్ను, ఇప్పుడు మూడోసారి వెళ్తున్నా. హ్యాట్రిక్ అప్పుడు అఖండ వీరసింహారెడ్డి, తర్వాత నెలకొండ భగవంత్ కేసరి, ఇప్పుడు మూడోసారి ఎన్నిక. చాలా అంటే ఇది మీకు నాకు ఏ రుణానుబంధమో, ఏ జన్మ జన్మల అనుబంధమో, ఏ విడంతీయలేని అనుబంధమో కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అంటే నాన్నగారు ముందుగా ఇక్కడికి వచ్చిన సంతనూతలపాడు మరియు చీమకుర్తి, మద్దిపాడు, నాగులుప్పలపాడు అన్ని చుట్టూ ఈ ప్రాంతంలో ఈ మొత్తం ఈ ప్రాంతాల నుంచి తరలి వచ్చిన, అంటే ప్రజాస్వామ్యానికి విజయం చేకూర్చాలన్న బద్ద కంకణులై వచ్చిన మొత్తం ప్రజానికానికి, అలాగే తెలుగుదేశం ఎప్పుడూ తెలుగుదేశం విజయానికి హారతులు అందిస్తూ నీరాజులు అర్పిస్తున్న తెలుగింటి ఆడపడుచులందరికీ, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి, మీలో చాలా మందికి మొదటిసారి ఫస్ట్ ఓట్ వేసే అవకాశం లభించినందుకు దాన్ని సద్వినియోగపరుచుకుంటాను.